శ్రీరామ, శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో 45వ సర్గంలో ఇంతకు ముందు వరకు 26 శ్లోకాల గురించి చెప్పుకున్నాం. గరళకంఠుడు అనే పేరు ఈశ్వరుడికి ఏ విధంగా వచ్చిందో కూడా తెలుసుకున్నాం. రామాయణం పారాయణం చేయండి లేదా వినండి, ఉత్తమ ఫలితాలు పొందండి. 45వ సర్గంలో 44 శ్లోకాలు ఉన్నాయి. 26 శ్లోకాల వరకు తెలుసుకున్నాం. ఇక మిగిలిన శ్లోకాలు వాటి అర్థాలు ఇప్పుడు తెలుసుకుందాం. తతో దేవాసురా సర్వే మమందు రఘునందన ప్రవివేశాద పాతాళం మందానః పర్వతో అనఘ. మహానుభావ, ఓ రఘురామ, దేవాసురులంతా పాలసముద్రమును చిలకట్లో నిమగ్నులై ఉన్నారు. ఇంతలో కవ్వంగా ఉన్న మందర పర్వతము పాతాళానికి దిగపడిపోయింది అని చెప్పేసి విశ్వామిత్రుడు చెప్పాడు. తతో దేవాస గంధర్వాః తుస్తువుర్మధుసూదనం త్వం గతి సర్వభూతానాం విశేషేణ దివౌకసాం పాలయాస్మాన్ మహాబాహో గిరిముద్ధర్తుమర్హసి ఇతి శ్రుత్వా హృషీకేశః కామటం రూపమాస్థితః. అప్పుడు దేవదానవులు గంధర్వులు శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తూ ఉన్నారు. ఓ మహాబాహు, సమస్త ప్రాణులకు నీవే దిక్కు, విశేషించి దేవతలకు నీవే ఆధారం. ఈ మందర పర్వతాన్ని ఉద్ధరించి మమ్ము రక్షించుము అని చెప్పేసి ఎప్పుడైతే దేవదానవులు గంధర్వులు ఆ విధంగా స్తుతించారో ఆ శ్రీహరి వారి మొరను ఆలకించి 1,00,000 యోజనముల విస్తృతి గల కూర్మ రూపాన్ని ధరించాడు. పర్వతం పృష్ఠతః కృత్వా శిష్యే తత్రో దదౌ హరిః పర్వతాగ్రం తు లోకాత్మా హస్తేనాక్రమ్య కేశవః దేవానాం మధ్యతః స్థిత్వా మమంధ పురుషోత్తమః. అలా కూర్మావతారుడైన శ్రీహరి మందర పర్వతాన్ని తన మూపున వహించి సముద్రముననే ఆనందంగా ఎంచుకుని శయనించాడు. అప్పుడు ఆయన వీపుపై కవ్వంగా తిరుగుతూ ఉన్న మందరగిరి స్పర్శ ఎలా ఉంది అంటే, శిశువునకు నిద్రవేళ తల్లి నిమురునప్పుడు కలుగు హాయి వలె ఉన్నది. కేశవుడు పర్వతాన్ని తన చేతితో పట్టుకుని దేవతల మధ్య తానొకడై సముద్రాన్ని తానే చిలుకసాగాడు.
అద వర్ష సహస్రేణ సదండః సకమండలుః పూర్వం ధన్వంతరిర్నామ అప్సరాచ్చ సువర్చసః అప్సు నిర్మదనాదేవ రసస్తస్మాద్వరస్త్రియః ఉత్పేతుర్మనుజశ్రేష్ఠ తస్మాదప్సరసో అభవన్. ఇంకా 1000 సంవత్సరాలు గడిచిన తర్వాత ధర్మాత్ముడు ఆయుర్వేద స్వరూపుడైనటువంటి ఒక మహాపురుషుడు క్షీరసాగరం నుండి ఉద్భవించాడు. ఆయన పేరేమిటో తెలుసా? ధన్వంతరి. ఆయన ఒక చేతిలో దండాన్ని మరొక చేతిలో కమండలువును ధరించి ఉన్నాడు. ఇంకా సాగరం నుండి చక్కని వర్చస్సుతో కూడిన అప్సరసులు ఆవిర్భవించారు. ఓ పురుషశ్రేష్ఠ రామ, అప్సు జలములను అనగా క్షీరములను మదించినప్పుడు ఆ రసము నుండి జన్మించుట వలన ఆ సుందర వనితలకు అప్సరసులను పేరు వచ్చినది. షష్టిః కోట్యో అభవంస్తాసాం అప్సరాణాం సువర్చసాం అసంఖ్యేయాస్తు కాకుత్తుస్త యాస్తాసాం పరిచారికాః. ఓ కాకుత్స్థ రామ, ఆ క్షీర సముద్రం నుండి సుందరాంగులైన అప్సరసలు ఎంతమంది ఆవిర్భవించారో తెలుసా? 60 కోట్ల మంది ఆవిర్భవించారు. ఇంకా వేల కొలది స్త్రీలందుండి పుట్టి వారికి పరిచారికలయ్యారు. న తాః స్మ ప్రతిగృహ్ణంతి సర్వే తే దేవదానవాః అప్రతిగ్రహణాత్ తాశ్చ సర్వాః సాధారణాః స్మృతాః. దేవదానవుల్లో ఎవరునూ ఆ అప్సరసలను వారి పరిచారికలను భార్యలుగా స్వీకరించలేదు. అందువలన వారంతా సాధారణ స్త్రీలుగానే ఉండిపోయారని చెప్పి విశ్వామిత్రుడు శ్రీరాముడికి వివరించాడు. వరుణస్య తతః కన్యా వారుణీ రఘునందన ఉత్పపాత మహాభాగా మార్గమాణ పరిగ్రహం. ఓ రఘునందన, జలాది దేవత అయిన వరుణి యొక్క కూతురు పేరు వారుణి. ఆమె మధ్యదేవత, చక్కని చుక్క. ఆమె తనను చేపట్టు భర్తను వెతుక్కుంటూ సముద్రం నుండి బయటికి వచ్చింది. దితేహి పుత్రాన తాం రామ జగృహుర్వరుణాత్మజాం అదితేస్తు సుతా వీర జగృహుస్తామనిందితాం. ఓ రామ, ఓ మహావీర, దితిపుత్రులు మాత్రము వరుణి కూతురైన ఆ వరుణ్ణి స్వీకరింపలేదు. కానీ అదితి పుత్రులు మాత్రం అనింద్య అయిన పవిత్రురాలైన ఆమెను స్వీకరించారు. అసురాస్తేన దైతేయ సురాస్తేనాదితే సుతా హృస్తా ప్రముదితాచాసన్ వారుణీ గ్రహణాత్ సురాః. సురను ఆ వారుణ్ణి గ్రహింపలేకపోవటచే దైత్యుల సురులయ్యారు. సురను పరిగ్రహించుట వలన దేవతలు సురలయ్యారు. వారు వారుణ్ణి గ్రహించి సంతృప్తులై మిగులు ఆనందించారు. ఉచ్చైశ్రవా హయశ్రేష్ఠో మణిరత్నం చ కౌస్తుభం ఉదతిస్తత్తు నరశ్రేష్ఠ తదైవామృతముత్తమం. ఓ నరశ్రేష్ఠ రామ, ఆ పాల సముద్రం నుండి ఉచ్చైశ్రవమును ఉత్తమాశ్వము, కౌస్తుభము అను దివ్యమైన మణి, అలాగే ఉత్తమమైన అమృతము బహిర్గతమయ్యాయి. అధ తస్య కృతే రామ మహానాసేద్ కులక్షయః అదితేస్తు తతః పుత్రాదితేహి పుత్రాన్ అసూదయన్. ఓ రామ, అప్పుడు దేవతలు దైత్యులు ఆ అమృతమును పొందుటకై తీవ్రంగా పోట్లాడుకున్నారు. ఆ సందర్భమున దేవతలు పెక్కు మంది అసురులను సంహరించారు. ఫలితంగా ఉభయపక్షాల వారును కొంతమంది నశించారు అని చెప్పి విశ్వామిత్రుడు చెప్తూ ఉన్నాడు. ఏకతో అభ్యాగమన్ సర్వే హ్యసురా రాక్షసై సహ యుద్ధమాసీన్ మహాఘోరం వీర త్రైలోక్యమోహనం. ఓ మహావీర, ఈ సందర్భంగా దైత్యులు రాక్షసులు ఒక పక్షాన చేరారు, దేవతలు మరొక పక్షాన చేరారు. ఈ ఉభయపక్షముల వారికి ముల్లోకములకును ఆశ్చర్యం గొల్పునట్లు ఘోర యుద్ధం జరిగింది. యదాక్షయం గతం సర్వం తదా విష్ణుర్మహాబలః అమృతం సోవహరత్తు తూర్ణం మాయా మాస్తాయ మోహినీం. ఆ రణమున ఉభయపక్షాల యందును పెక్కుమంది చనిపోయారు. ఆ తర్వాత సర్వశక్తిమంతుడైన శ్రీ మహావిష్ణువు తన మాయా ప్రభావంతో జగన్మోహనమైన మోహిని రూపమును దాల్చి క్షణములో ఆ అమృత కలశమును హస్తగతం చేసుకున్నాడు. ఏ గతాభిముఖం విష్ణుం అక్షయం పురుషోత్తమం సంపిష్టాస్తే తదా యుద్ధే విష్ణునా ప్రభవిష్ణునా. శాశ్వతుడు పురుషోత్తముడైన శ్రీ మహావిష్ణువునకు అభిముఖులై కొందరు దైత్యులు ఆయన్ను ఎదిరించారు. వారిని అతడు నుగ్గు నుగ్గు చేశాడు. తనను శరణుజొచ్చిన దేవతలను ఆయన ఆదుకున్నాడు. అదితేరాత్మజా వీరాదితే పుత్రాన్ నిజిఘ్నిరే తస్మిన్ ఘోరే మహాయుద్ధే దైతేయాదిత్యయోర్భృశం. దేవతలకును దైత్యులకును మధ్య జరిగిన ఆ ఘోర యుద్ధంలో వీరులైన అదితి పుత్రులు పెక్కుమంది దితిపుత్రులను హతమార్చారు. నిహత్య దితిపుత్రాం చ రాజ్యం ప్రాప్య పురందరః శశాసముదితో లోకాన్ సర్షి సంఘాన్ సచారణాన్. ఇంద్రుడు దైత్యులను సంహరించి రాజ్యాధికారమును చేపట్టాడు. ఋషులు చారణులు మున్నగు వారితో కూడిన సమస్త లోకములను అతడు సంతోషంతో పరిపాలించాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 45వ సర్గము సమాప్తం. 46వ సర్గంలో మరలా కలుసుకుందాం. జై శ్రీరామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.